యజ్ఞంలో పక్కన కూర్చునే అధికారం కలిగినటువంటి భార్యనే పత్ని అనాలి అని ఆ సూత్రం చెప్తోంది. అలాగే జాయ అనే మాట ఉంది. జాయ అంటే ఆమె కూడా భార్యయే. తెలుగులో ఇల్లాలు, పెండ్లాము అంటాం. కానీ జాయ అనే శబ్దానికి సంస్కృతంలో చాలా గొప్ప అర్థం చెప్పారు. జాయతే అస్యాం పతి పుత్రరూపేణ ఇతి జాయ. భర్త ఆమె యందు పుత్రుడుగా పుడతాడు కనుక జనీ ప్రాదుర్భావే అని ఒక ధాతువు, పుట్టుట అనే అర్థం కలిగినటువంటి జనీ ధాతువు నుంచి జాయ అనే శబ్దం ఏర్పడింది. కాబట్టి జాయ అంటే సంతానమును ఇచ్చేటువంటి స్త్రీని మాత్రమే జాయ అనాలి. ఇంకా గృహిణి, ఇల్లు తీర్చిదిద్దేటువంటి వ్యక్తిని గృహిణి అని అంటాం. ఇలాగా ఒక్కొక్క శబ్దానికి ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి అర్థ విశేషం ఉంది. ఇక్కడ జాయామాచష్ట అన్నారు. ఏ స్త్రీ యందు తనకు సంతానము కావాలి అనేటువంటి కోరిక ఉందో అటువంటి స్త్రీ అయినటువంటి భార్యను గూర్చి మాట్లాడాడు. సుభగే కిమతః పరం నౌ. ఓ భాగ్యవంతురాలా, ఏమిటి మన గతి ఏమిటి? మనం ముసలివాళ్ళం అయిపోతున్నాం. ముసలివాళ్ళం అయిపోతూ ఉంటే మనకు ఈ శరీరము వెళ్ళిపోయిన తర్వాత పిండోదకాలు ఇచ్చేటువంటి సంతానము లేకపోతే మన గతి ఏమిటి? శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే అపుత్రస్య గతిర్నాస్తి అంటున్నాయి. పుత్రులు లేని వానికి ఉత్తమ గతులు లేవు. వాళ్ళు మనం తర్పణాలు అవి చేసేటప్పుడు ఓ మాట అంటూ ఉంటాం. తర్పణాలు చేసేసి మా వంశంలో పుత్రులు లేకుండా ఎవరైనా నరకాది లోకాల్లో మగ్గుతూ ఉంటే వాళ్లను ఉద్దేశించి వాళ్ళ ఉత్తమ గతి కోసము నేను ఈ సూత్ర నిష్పీడనోదకం ఇస్తున్నాను అని చెప్తూ ఉంటాం. అపుత్ర గోత్రిణో మృతాః, పుత్రులు లేకుండా మా గోత్రం వాళ్ళు ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే, అంటే తల్లిదండ్రులు వాళ్ళ పేర్లన్నీ చెప్పిన తర్వాత ఇంకా మిగిలిపోయి మా గోత్రంలో సంతానం లేకుండా చనిపోయినటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్లకు తర్పణాలు ఇచ్చేవాడు ఎవడు లేను గనక వాళ్ళను దిక్కుమాలిన వాళ్ళుగా చేయటానికి ఇష్టం లేక శాస్త్రం ఏం చెప్పిందంటే వాళ్లకు కూడా తర్పణం విడిచిపెట్టిన ఆయన అని చెప్పారు.
అపుత్ర గోత్రిణో మృతా తే గృహ్ణంతు మయా దత్తం సూత్ర నిష్పీడనోదకం అంటారు. నా యజ్ఞోపవీతాన్ని తావడంగా చేసుకుని ఆ ముడి దగ్గర నీళ్లు కలిపి ఆ నీళ్ళట్టా జారిస్తే అది మన వంశంలో సంతానం లేకుండా చనిపోయినటువంటి వాళ్లకు తృప్తి కలిగించేటువంటి పదార్థం అవుతుంది అని శాస్త్రం చెప్తున్నారు. మన ధర్మశాస్త్రాలన్నీ కూడా చాలా దూరదృష్టితో వ్యవహరించేటువంటివి. ఏదో అప్పటికప్పుడు పబ్బం గడిచిపోతే చాలు అనేటువంటివి కావు. ఒక్కొక్క విషయాన్ని మనం జాగ్రత్తగా ఆలోచిస్తూ ఉంటే ఇవాళ ఉన్న వ్యక్తి ఒక శ్రాద్ధం కానీ తర్పణం కానీ చేస్తున్నాడు అంటే అది ఎన్నో తరాలు తరాలుగా ఉండేటువంటి వాళ్ళందరి ఉత్తమ గతికి పనికొస్తుంది అని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయన్నమాట. కాబట్టి మన గతి ఏమిటి అని అడిగాడు భార్యను కూర్చోబెట్టుకుని. జాయామాచెష్ట సుభగే కిమతః పరం నౌ సాంగం వయః అర్ధమగమత్. సగానికి పైగా వయస్సు వెళ్ళిపోయింది. అంటే మామూలుగా పూర్ణ ఆయుర్దాయము శాస్త్రాలు ఏం చెప్పినాయంటే 116 సంవత్సరాలు అని. శతమానం భవతి అని అన్నా 116 సంవత్సరాలు మనిషి బతకాలి, బతుకుతాడు అని చెప్పారు. అందులో ఆ లోపల మురిక బతకడం అంటే మామూలుగా బతకడం కాదు, ఆరోగ్యంగా ఆయురారోగ్య భాగ్యాలతో బతకాలి. ఏదో మంచం మీద పడి మాకు తెలిసిన ఒక బంధువు సంవత్సరం 8 నెలలు కోమాలో ఉండి చనిపోయింది. సంవత్సరం 8 నెలలు అట్లా బతికితే ప్రయోజనం లేదు. హాయిగా సుఖంగా ఆనందంగా బతకాలి. అటువంటి పరిస్థితి లేకపోతే స్వామి యమధర్మరాజా చిత్రగుప్తుల వారు నా అకౌంట్ పూర్తి చేసి చేయండి అని ప్రార్థించడం మంచిది. కనుక ఈ శివగురువు గారు ఏమంటున్నారు? సాంగం వయోర్ధం అగమత్, సగానికి పైగా వయస్సు వెళ్ళిపోయింది. అంటే సుమారుగా 50 సంవత్సరాలు అనుకోండి, 50 ఇంకా కొంత భాగం కూడా సాంగం ఇంకా కొంత భాగంతో కూడా వెళ్ళిపోయింది. కులజే న దృష్టం పుత్రాననం, ఇంతకాలమైనా కానీ కుమారుని ముఖము అనేటువంటి మహాభాగ్యం మనకి కలగలేదు, చూడటం అనేటువంటి మహాభాగ్యం కలగలేదు. యదిహ లోక్యముదాహరంతి, ఈ లోకంలో తప్పనిసరిగా పుత్రముఖ దర్శనం చెయ్యాలి అని శాస్త్రాలు చెబుతున్నాయి, లోకము చెప్తోంది. ఆ భాగ్యం మనకు కలగలేదు అని భార్యతో మాట్లాడుతున్నాడు శివగురువు గారు.
ఎందుకనంటే మామూలుగా లోకంలో భార్యాభర్తలు కుటుంబాది నిర్వహణకు పరస్పరము మాట్లాడుకుని ఈ పని చేద్దాము ఆ పని చేద్దాము అని అనుకోవాలి. అనేక విధాలైన వాళ్ళు ఉంటారు. అన్నీ ఒక ఏకపక్ష నిర్ణయాలే, నేను చెప్పింది చెయ్యి అంతే అంటూ ఉంటారు కొంతమంది. అది కాదు. సహధర్మచారి అని ఆమెకు పేరు. సహధర్మచారి, సహ కలిసి ధర్మమును చరించేటువంటి వ్యక్తి కాబట్టి ఆమెను విచారించాలి. ఆ ధర్మాన్ని దృష్టిలో పెట్టుకుని అంటున్నారు శివగురువు వారు. ఏవం ప్రియే గతవతో సుతదర్శనం చేత్ పంచత్వమైష్యదధనౌ శుభమాపి ఆపతిష్యత్. ఈ రకంగా మనకు సంతానం కలగకపోతే పంచత్వం, పంచత్వం అంటే మరణం. మన దేహము పంచభూతముల సమాహారంగా ఏర్పడింది. భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము అనే పదార్థాలు కొన్ని పాళ్లల్లో కలిసి ఈ శరీరం ఏర్పడింది. ఈ చనిపోయినప్పుడు ఈ మన శరీరంలో ఉండేటువంటి భూభాగము భూమిలో కలిసిపోతుంది, జలభాగము జలంలో కలిసిపోతుంది, అగ్నిభాగము అగ్నిలో కలిసిపోతుంది, వాయుభాగము వాయువులో కలిసిపోతుంది, ఆకాశ భాగం ఆకాశంలో పడిపోతుంది. అంటే ఐదింటి పొందికగా వచ్చినటువంటి దేహము ఐదుగా విభక్తం అవటం, దాన్నే మరణం అంటారు. పంచత్వం అంటే మరణం.